రోజు సామెతలలో జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు. ఎవడును తరుముకుండానే
ఎవడును తరుముకుండానే
దుష్టుడు పారిపోవును.
దుష్టుడు పారిపోవును.
నీతిమంతులు
నీతిమంతులు
సింహము వలె
సింహము వలె
ధైర్యముగా ఉందురు.
ధైర్యముగా ఉందురు.
దేశస్థుల దోషము వలన
దేశస్థుల దోషం వలన
దాని అధికారులు
దాని అధికారులు
అనేకులగుదురు.
అనేకులగుదురు.
బుద్ధి జ్ఞానములు గలవారి చేత
బుద్ధి జ్ఞానము గలవారి చేత
దాని అధికారము
దాని అధికారము
స్థిరపరచబడును.
స్థిరపరచబడును.
బీదలను బాధించు దరిద్రుడు
బీదలను బాధించు దరిద్రుడు
ఆహార వస్తువులను
ఆహార వస్తువులను
ఉండనీయక
ఉండనీయక
కొట్టు కొట్టుకొని పోవు
కొట్టుకుని పోవు
వానతో సమానుడు.
వానతో సమానుడు.
ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును
త్రోసివేయువారు
త్రోసివేయువారు
దుష్టులను పొగుడుచుందురు.
దుష్టులను పొగుడుచుందురు.
ధర్మశాస్త్రము అనుసరించువారు
ధర్మశాస్త్రము అనుసరించువారు
వారితో పోరాడుదురు.
వారితో పోరాడుదురు.
దుష్టులు
దుష్టులు
న్యాయమెట్టిదైనది గ్రహింపరు.
న్యాయం ఎట్టిదైనది గ్రహింపరు.
యెహోవాను ఆశ్రయించువారు
యెహోవాను ఆశ్రయించువారు
సమస్తమును గ్రహించుదురు.
సమస్తమును గ్రహించుదురు.
సమస్తమును గ్రహించుదురు.
సమస్తమును గ్రహించుదురు.
వంచకుడై
వంచకుడై
ధనము సంపాదించిన వాని కంటే
ధనము సంపాదించిన వాడు కంటే
యథార్థముగా ప్రవర్తించు
యథార్థముగా ప్రవర్తించు
దరిద్రుడు వాసి.
దరిద్రుడు వాసి.
ఉపదేశము అంగీకరించు కుమారుడు
ఉపదేశము అంగీకరించు కుమారుడు
బుద్ధిగలవాడు.
బుద్ధి గలవాడు.
తుంటరుల సహవాసము చేయువాడు
తుంటరుల సహవాసము చేయువాడు
తన తండ్రికి అపకీర్తి తెచ్చును.
తన తండ్రికి అపకీర్తి తెచ్చును.
వడ్డీ చేతను
వడ్డీ చేతవాడు
దుర్లాభము చేతను
దుర్లాభము చేతను
ఆస్తి పెంచుకునివాడు
ఆస్తి పెంచుకున్నవాడు
దరిద్రులను కరుణించు వాని కొరకు
దరిద్రుని కరుణించు వాని కొరకు దాని కూడబెట్టును.
దాని కూడబెట్టును. ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము వినబడకుండా
వినబడకుండా చెవిని తొలగించుకుని వాని
చెవిని తొలగించుకుని వాని
ప్రార్థన హేయము.
ప్రార్థన హేయము.
యథార్థవంతులను
యథార్థవంతులను
దుర్మార్గమందు
దుర్మార్గమందు
చొప్పించువాడు
చొప్పించువాడు
తాను త్రవ్విన గోతిలో
తాను త్రవ్విన గోతిలో
తానే పడును.
తానే పడును.
యథార్థవంతులు
యథార్థవంతులు
మేలైన దానిని
మేలైన దాన్ని
స్వతంత్రించుకొందురు.
స్వతంత్రించుకొందురు.
ఐశ్వర్యవంతుడు
ఐశ్వర్యవంతుడు
తన దృష్టికి తానే జ్ఞాని.
తన దృష్టికి తానే జ్ఞాని.
వివేకము గల దరిద్రుడు
వివేకము గల దరిద్రుడు
వానిని పరిశోధించును.
వారిని పరిశోధించును.
నీతిమంతులకు
నీతిమంతులకు
జయము కలుగుట
జయము కలుగుట
మహాఘనతకు కారణము.
మహాఘనతకు కారణము.
దుష్టులు గొప్పవారగునప్పుడు
దుష్టులు గొప్పవారగునప్పుడు
జనులు దాగియుందురు.
జనులు దాగియుందురు.
అతిక్రమములను
అతిక్రమములను
దాచిపెట్టువాడు
దాచిపెట్టువాడు
వర్ధిల్లడు.
వర్ధిల్లడు.
వాటిని ఒప్పుకొని
వాటిని ఒప్పుకుని
విడిచిపెట్టువాడు
విడిచిపెట్టువాడు
కనికరము పొందును.
కనికరము పొందును.
నిత్యము
నిత్యము
భయము కలిగి ప్రవర్తించువాడు
భయము కలిగి ప్రవర్తించువాడు
ధన్యుడు.
ధన్యుడు.
హృదయమును కఠినపరుచుకునివాడు
హృదయమును కఠినపరుచుకునివాడు.
పలికిన వాడు
కీడులో పడును.
కీడులో పడును.
కీడులో పడు.
బొబ్బరించు సింహమును
బొబ్బరించు సింహమును
బొబ్బరించు సింహమును
తిరుగులాడు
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 ఎలుగుబంటియు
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 దరిద్రులైన
దరిద్రులైన
జనుల నేలు
దరిద్రులైన
జనుల నేలు
దుష్టుడును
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 సమానములు.
సమానములు.
సమానము.
వివేకము లేని వాడవై
వివేకము లేని వాడవై
వివేకం లేని వారమై
వివేకము లేని వారిపై
జనులను అధికముగా
జనులను అధికముగా
జనులను అధికం
జనులను అధికముగా
బాధపెట్టు
బాధపెట్టు
అధికారి
బాధపెట్టు
అధికారి
దుర్లాభమును
అధికారి దుర్లాభమును
దుర్లాభమును
ద్వేషించువాడు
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 దీర్ఘాయుష్మంతుడగును.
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 ప్రాణము తీసి
ప్రాణము తీసి
ప్రాణము తీసి
దోషము కట్టుకొనినవాడు
దోషము కట్టుకుని వాడు
దోషము వాడు
గోతికి పరుగెత్తుచున్నాడు.
గోతికి పరిగెట్టుచున్నాడు.
మొదటి పరిగెత్తుతున్నాడు.
పరిగెత్తుతున్నాడు.
ఎవరును
ఎవడును
అట్టి వానిని
అట్టి వానిని
అట్టి వారి వృక్షంని
ఆపకూడదు.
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 యథార్థముగా ప్రవర్తించువాడు
యథార్థముగా ప్రవర్తించువాడు
వాడు
రక్షింపబడును.
రక్షింపబడును.
మూర్ఖ ప్రవర్తన గలవాడు
మూర్ఖ ప్రవర్తన గలవాడు
మూర్ఖ వాడు
హఠాత్తుగా పడిపోవును.
హఠాత్తుగా
హఠాత్తుగా పడిపోవును.
తన పొలము సేద్యము చేసుకుని వానికి
తన పొలము సేద్యము చేసుకున్న
తన
తన పొలమును సేద్యం చేసుకుని వారికి
వానికి
కడుపు నిండా
కడుపు నిండా
కడుపు నిండా
అన్నము దొరుకును.
అన్నము దొరుకును.
అన్నము దొరుకును.
వ్యర్థమైన వాటిని
వ్యర్థమైన వాటిని
వాటిని
అనుసరించు వారికి
అనుసరించు వారికి
అనుసరించి వారికి
కలుగు పేదరికము
కలుగు పేదరికము
కలుగు పేదరికము
ఇంతంతా కాదు.
ఇంతంతా కాదు.
ఇంతంతా కాదు.
ఇంతంతా కాదు.
నమ్మకమైన వానికి
నమ్మకమైన వానికి
నమ్మకమైన వానికి
దీవెనలు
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 మెండుగా కలుగును.
మెండుగా కలుగును.
మెండుగా కలుగును.
ధనవంతుడగుటకు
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 ఆతురపడువాడు
ఆతురపడువాడు
ఆతురపడివాడు
శిక్ష నొందకపోడు.
శిక్ష నొందకపోదు.
శిక్ష నందకపోడు.
పక్షపాతము చూపుట
పక్షపాతము చూపుట
పక్షపాతము చూపుట
మంచిది కాదు.
మంచిది కాదు.
మంచిది కాదు.
రొట్టె ముక్క కొరకు
రొట్టె ముక్క కొరకు
రొట్టె ముక్క కొరకు
ఒకడు దోషము చేయును.
ఒకడు దోషము చేయును.
ఒకడు దోషము చేయును.
చెడు దృష్టి గలవాడు
చెడు దృష్టి గలవాడు
చెడు దృష్టి గలవాడు
ఆస్తి సంపాదింప ఆతురపడును.
ఆస్తి సంపాదింపగా ఆతురపడును.
ఆస్తి సంపాదించ ఆతురపడును.
తనకు దరిద్రత వచ్చునని
తనకు దరిద్రత వచ్చునని
తనకు దరిద్రత వచ్చిందని
వానికి తెలియదు.
వానికి తెలియదు.
వానికి తెలియదు.
నాలుకతో ఇచ్చకములాడు వానికంటే
నాలుకలతో ఇచ్చకమాడు వాని కంటే
నాలుకతో ఇచ్చకములాడువాని కంటే
నరులను గద్దించువాడు
నరులను గద్దించువాడు
నరులను గద్దించువాడు
తుదకు ఎక్కువ దయ పొందును.
తుదకు ఎక్కువ దయ పొందును.
తుదకు ఎక్కువ దయపొందును.
తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని
తన తల్లిదండ్రుల సొమ్ము దాచుకుని
తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని
అది ద్రోహము కాదనుకునివాడు
అది ద్రోహము కాదనుకునేవాడు
అది ద్రోహము కాదనుకుని వాడు
నశింపజేయువానికి
నశింపజేయువానికి
నశింపజేయవానికి
జతకాడు.
జతకాడు.
జత కాడు.
పేరాస గలవాడు
పేరాస గలవాడు
పేరాస గలవాడు
కలహమును రేపును.
కలహమును నేర్పును.
కలహమును రేపును.
యెహోవాయందు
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 నమ్మకముంచువాడు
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 వర్ధిల్లును.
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 తన మనస్సును
తన మనస్సును
తన మనస్సును
నమ్ముకునివాడు
నమ్ముకొనువాడు
నమ్ముకుని వాడు
బుద్ధిహీనుడు.
బుద్ధిహీనుడు.
జ్ఞానముగా ప్రవర్తించువాడు
జ్ఞానముగా ప్రవర్తించువాడు
తప్పించుకొనును.
ప్రవర్తించువాడు తప్పించుకొనును.
తప్పించుకొనును.
బీదలకిచ్చువానికి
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 లేమి కలుగదు.
లేమి కలుగదు.
లేమి కలుగు.
కన్నులు మూసుకుని వానికి
కన్నులు మూసుకుని వాడికి
కన్నులు మూసుకుని వాడికి
బహు శాపములు కలుగును.
బహు శాపములు కలుగును.
బహు శాపములు కలుగును.
దుష్టులు గొప్పవారగునప్పుడు
దుష్టులు గొప్పవారగునప్పుడు
దుష్టులు గొప్పవారు ఉన్నప్పుడు
జనులు దాగుకొందురు.
జనులు దాగుకొందరు.
జనులు దాగుకుందురు.
వారు నశించినప్పుడు
వారు నశించినప్పుడు
వారు నశించినప్పుడు
నీతిమంతులు ఎక్కువగుదురు.
నీతిమంతులు ఎక్కువ.
నీతిమంతులు.
ఇంతటితో సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి.